తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం. Point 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 point. Jogulamba Gadwal జిల్లా గద్వాల పట్టణ చేనేత కార్మికుల సంక్షేమం కొరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేనేత కార్మికుల స్థితిగతులను పరిశీలించి వారి సంక్షేమం గురించి ఆలోచించి చేనేత కార్మికుల కొరకు తెలంగాణ చేనేత అభయహస్తం పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను ప్రకటిస్తూ జీవో జారీ చేశారని, ఈ నెల పదిన తెలంగాణ చేనేత అభయహస్తం పథకం అమలుకు విధివిధానాలను ఖరారు చేసి నేతన్న పొదుపు ట్రిప్టు ఫండ్, నేతన్నకు భద్రత చేనేత బీమా, నేతన్న భరోసా పథకాలకు జీవో జారీ చేశారని, ఈ సందర్భంగా గద్వాల చేనేత కార్మికులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గద్వాల చేనేత మాస్టర్ వీవర్స్ సంఘం అసోసియేషన్ అధ్యక్షుడు అక్కల శ్రీనివాస్ మాట్లాడుతూ చేనేత కార్మికుల విషయంపై అన్ని విధాలుగా సహకరిస్తూ చేనేత కార్మికుల స్థితిగతులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మాకు సహకరించిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి చేనేత కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలిపారు.
అనుకున్నారు. అయినా ఈరోజు సీఎం గారు మన కార్మికుల కష్టాలను తెలుసుకుని ఆయన కష్టాలు కష్టాలు తెలిసిన ఈరోజు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. దాన్ని మన ఎమ్మెల్యే ద్వారా తెలపడం జరిగింది, మన బండ్ల కృష్ణ ద్వారా తెలపడం జరిగింది. అయితే మనకు మన వారధిగా ఎమ్మెల్యే గారు ఉన్నందుకు ఆయన కృతజ్ఞతలు చెప్తూ, మన గవర్నర్ సీఎం గారికి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తూ, ఈరోజు పాలాభిషేకం మన కార్మికుల నుంచి, గద్వాల మాస్టర్ అసోసియేషన్ నుంచి అందరి తరఫున ఈరోజు ఆయనకు పాలాభిషేకం చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మన గద్వాల వార్డు వార్డు కౌన్సిలర్ గారు నాగిరెడ్డి గారు, గోవింద్ గారు మరియు నాయుడు గారు రావడం జరిగింది. అన్నగారు వస్తున్నా కానీ కొద్దిగా సమయం లేక రాలేకపోయినారు.
స్వీట్ పెడుతున్నారు పాలు పోయమంటే.
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వం, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వం, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వం, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వం. రానా మీరు ముందర మీకే
రాలేదు, ఎక్కడ కాపాడలేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ శుభ సందర్భంగా పురస్కరించుకొని మనము సీఎం గారికి కృతజ్ఞతా భావం తెలియజేయడానికి పాలాభిషేకం చేయాలని చేనేత కార్మికులు అందరూ కూడా ఏక ముఖ ముక్తకంఠంతో తీర్మానం చేసి మనము ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేయాలని పాలాభిషేకం చేయాలని మనము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా మన ఈ వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ నాగిరెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చినారు. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ మన కుల కుల సంబంధించిన కుంట పావని గారు, అదేవిధంగా మహిళా కార్మికులు రావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి మనము అండదండగా ఉండడం వల్లనే మనకు ఈ సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. కాబట్టి మనకు మన పట్టణ అధ్యక్షుడు మన గోవిందు గారు రావడం జరిగింది. ఉపాధ్యక్షుడు ధర్మానాయుడు గారు కూడా ఈ మన కార్యక్రమానికి రావడం జరిగింది. మనకు ఈ రోజు ఇన్ని సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నామంటే మనకు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అన్ని సంక్షేమ పథకాలు అనుభవిస్తున్నాము కాబట్టి వారికి కూడా మనకు అందుతున్నాయి కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించింది మన కింది వరకు రావాలంటే మనకు వారధి ఉండాలి. వారధి అంటే మనకు ఎమ్మెల్యే గారు కాబట్టి అతని ద్వారానే మనకి ఇన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి వారికి కూడా ఈ సమావేశం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాను.